నేను మీ Venkatesh, welcome to TMR news. ఇక ఈరోజు పెద్దపల్లి రాజన్నతో ఉన్నాం. గత దాదాపుగా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దెదించడంలో నిజంగా తన నేటి మాటలతోనే యువతకు అర్థమయ్యేటట్టు నేటి మాటని రాసిన మన పెద్దపల్లి రాజన్న. అసలు పెద్దపల్లి రాజన్న వ్యక్తిగత విషయాలు ఏంటి, జీవితం అసలు ఏంది, పెద్దపల్లి రాజన్న నిజంగా నేటి మాట రాయాలనే ఆలోచన ఎట్లా వచ్చింది, క్యూ న్యూస్లో చేరడానికి ముఖ్య కారణాలు ఏంటి, అసలు మల్లన్నకి ఎట్లా పరిచయం అయ్యిండు అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనతో పాటు పెద్దపల్లి రాజన్న గారు మన స్టూడియోలో ఉన్నారు. నమస్తే అన్న.
నమస్తే వెంకటేష్.
నిజంగా పెద్దపల్లి రాజన్న నేటి మాట అనేది ఎలా సృష్టించబడింది, నిజంగా మన ప్రేక్షకుల కోసం ఒకసారి ముందుగా తెలపండి.
తప్పకుండా తమ్మి, మీ టీఎంఆర్ ప్రేక్షకులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే నేను మీ టీఎంఆర్ ఛానల్ కూడా ఫాలో అవుతుంటా. మీరు కూడా సమాజం కోసం గొంతెత్తడం కానీ మీ వర్షన్ బాగుంది. ఒకప్పుడు క్యూ న్యూస్ అట్లా ఉండే, ఇప్పుడు అంటే ఈ జిల్లా స్థాయిలో, ఉమ్మడి కరీంనగర్ జిల్లా స్థాయిలో మీ TMR news ప్రభావం కూడా ఖచ్చితంగా ఉంటుంది. అంటే కొంత మీరు ప్రజల పక్షాన మీరు మాట్లాడే విధానాన్ని కానీ, కొన్ని సమస్యలు మీ దృష్టికి వస్తే పరిష్కరించిన విధానాలు కానీ నేను చూసిన కొన్ని ఛానల్ని.
మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఉంటే మాకు కంపల్సరీ
ఓకేనా. అయితే తమి నేటి మాట అనేది నాకు మల్లన్న ఇచ్చిన అవకాశం, తీన్మార్ మల్లన్న ఇచ్చిన అవకాశం అది శనార్థి పేపర్లో. నేను అంతకుముందు ఆదాబ్ హైదరాబాద్కి అజ్గిబాద్ రాష్ట్రాన్ని, అది కొన్ని రోజుల తర్వాత మళ్ళీ శనార్థి పేపర్లో పర్మనెంట్ అన్నట్టు నాకు పేజీ అంటూ ఉంటుంది, అందులో సెకండ్ పేజీకి అందులో నేటి మాట అనేది నాకు మల్లన్న అవకాశం ఇచ్చిండు.
అవును.
అప్పటి నుండి కంటిన్యూ అవుతుంది ఇప్పటి వరకు, దాదాపు 3 years 4 years అనుకో ఇంచుమించు.
అంటే ఇది వరకు మన ఛానల్ VWT news ఛానల్లో ఇదివరకు వచ్చింది, కాకపోతే TMR ప్రేక్షకుల కోసం మొట్టమొదటిసారిగా మనం తీసుకొస్తున్నాం. అయితే నేటి మాట అనేది ఏ విధంగా సృష్టించబడ్డది, నేటి మాట అనే అక్షరం ఎందుకు వచ్చింది అక్కడ?
అయితే నా ఉద్దేశం ఏంటంటే షార్ట్ అంటే నాకు చిన్నప్పటి నుండి కవితలు కానీ వ్యాసాలు కానీ రాయడం ఇష్టం అన్నట్టు. అయితే ఏదైనా విషయం చెప్తే షార్ట్ టైంలో అంటే ఒక 10 లైన్లలో 8 లైన్లలో కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాలి.
అంటే ఏ సందర్భాన్ని చూసినా మీరు నేటి మాట రూపకంగా మలిచే శక్తి ఉంది.
ఉంది, నేను రాయగలుగుతా. అది దాన్ని మల్లన్న కూడా గ్రహించిండు. వాస్తవానికి నాకు మంచి ప్రియారిటీ ఇస్తాడు. అంటే ఒక కవికి ఇచ్చే ప్రియారిటీ కానీ ఏంది నా స్థానం ఏంది అనేది వాస్తవానికి మల్లన్న మనకు మట్టిలో మాణిక్యాన్ని వెలికి తీసినట్టు నాలాంటి వ్యక్తిని తీసింది మల్లనే కాబట్టి ఖచ్చితంగా దానికి నేను న్యాయం చేయాలని చూస్తా. అంటే ఒక నేటి మాట అది మీకు చూడడానికి 10 లైన్లు 8 లైన్లు అవ్వబడుతుంది, కానీ అది రాయడానికి నాకు ఒక్కోసారి 2-3 అవర్స్ కూడా పట్టచ్చు. ఒకసారి ఫ్లో ఉంటే అరగంట గంటలో రాయగలుగుతా. అట్లా అంటే సందర్భం బట్టి ఏదైతే ప్రజలకు ఎట్లయితే అర్థమవుతుంది మనం చెప్పే వర్షన్. ఎందుకంటే మన తెలంగాణ ఇప్పుడు అన్ని 28 రాష్ట్రాలలో తెలంగాణ ఉన్న భాష సరళి డిఫరెంట్ ఉంటుంది అన్నట్టు. తెలంగాణ యాస
అంటే నేటి మాట అనేది మీరు మీతోనే స్టార్ట్ అయిందా లేకపోతే ఇది వరకు?
లేదు, నాతోనే స్టార్ట్. అంటే నేను ఆదాబుకి రాసేటప్పుడు వాళ్ళు కొంచెం నెగ్లెక్ట్ చేసేది. అంటే అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో నేను ఒక్కటే రాసేటోడిని, రెగ్యులర్గా నాది వచ్చేది. అప్పుడప్పుడు కొంతమంది వేరేటోళ్ళు కూడా పంపిస్తే వాళ్ళది కూడా వేసి నాది ఇట్లా హోల్డ్లో పెట్టేటోళ్ళు. అంటే ఒకసారి అన్నతో మాట్లాడితే, లేదు మనది శనార్థి పేపర్ వస్తుంది రాజన్న, అలా నీకు సపరేట్ ఒకటి ఉంటుంది, దానికి ఏం పెడతావు, మీరు ఏం పెడతారు, దానికి ఏ పేరు పెట్టుకుంటారో మీ ఆప్షన్ అని జరిగింది.
అంటే డిస్కషన్ జరిగింది మల్లన్నకు మీకు మధ్యలో డిస్కషన్ జరిగింది.
జరిగితే నేను దాన్ని పెట్టి ఆ ఆప్షన్ కూడా నేటి మాట అనేది నేనే ఎంచుకున్నా. మేలుకొలుపు నేటి మాట అంటే ఒక 2-3 ఇస్తే నేటి మాటనే వాళ్ళు సెలెక్ట్ చేశారు. అట్నే కంటిన్యూ అవుతుంది అన్నట్టు. అది దానివల్ల చాలామంది, ఎందుకంటే స్టేటస్ పెట్టుకోవడం కానీ చాలామంది అంటే నిన్న ఉన్నారు.
మస్తు మంది అభిమానులు కూడా ఉంటారు చాలా.
అయితే వాస్తవానికి నేను నా పేరు వాసం రాజు, నా పేరు పెద్దపల్లి, మా ఇంటి పేరు కాదు, మా విలేజ్ పేరు. ఇట్లా ఈ పేరు
అంటే రాజు పెరక రాజును పెద్దపల్లి రాజన్నగా తీర్చిదిద్దింది ఎవరు?
Mallanna, తీన్మార్ మల్లన్నే. అయితే ఒకసారి ఏమైందంటే అప్పుడు ఆదాబ్ హైదరాబాద్లో ఒకటి ఇక్కడ మంతిన్లో హత్య జరిగింది. లాయరు వామన్రావు దంపతులు హత్య జరిగిన రోజు నేను దాని మీద నేటి మాట రాసిన, అది ఆజ్గిబాద్ రాసి ఉంటే, అదే ఇది మన రాజన్న రాసింది, పెద్దపల్లి రాజన్న రాసింది అని చెప్పేది అన్నట్టు.
వామన్ రావు.
రెగ్యులర్గా నా పేరు రాజు అని వచ్చేది, ఆదాబ్ హైదరాబాద్లో కూడా రాజు అని చెప్పి వచ్చేది.
రాజు రాజు రాజన్న కాస్త పెద్దపల్లి రాజన్నగా మారాడు.
పెద్దపల్లి రాజన్న, ఇది మన పెద్దపల్లి రాజన్న రాసింది, ఇది మన పెద్దపల్లి రాజన్న రాసింది అంటే సరే నేను అక్కడ పేరు పెట్టడం ఒకటి, మళ్ళా నా పలకడం వేరైతుంది, సరే అదే పేరు ఉండని అని చెప్పి అట్నే పెద్దపల్లి రాజన్న అనేది కంటిన్యూ అవుతుంది. నాకు పెద్దపల్లి రాజన్న మార్చింది తీన్మార్ మల్లన్నే, ఆ క్రెడిట్ అంతా తీన్మార్ మల్లన్నకి వాస్తవానికి.
రాజు కాస్త పెద్దపల్లి రాజన్నగా మారిపోయిండు.
ఎందుకంటే నేను ఎవరికి తెలియదు చాలా మందికి, నేను ఇంటర్వ్యూలో కానీ ఒక
అంటే ఇక్కడ కానీ కెమెరాలో కనబడరు, ఎందుకు కెమెరాలో కనబడడానికి ఇష్టపడడా లేకపోతే?
నాకు అటువంటి సందర్భం రాలేదు తమ్మి. అంటే అడిగారు చాలామంది, కాలేజీలు కూడా అడిగారు, ఒకసారి రండి రాయన్న హైదరాబాద్కి వస్తారా, మా స్టూడియోలో వచ్చిన ఇంటర్వ్యూ చేద్దాం అని మా ప్లాన్ చేసారు. కానీ ఇక మనకు అలాంటి సందర్భం రాలేదు, వెళ్ళలేదు.
ఇక మీకు అక్కడికి వెళ్ళే అవకాశం రాలే కావచ్చు.
అవునవును తమ్మి,
అంటే పెద్దపల్లి రాజన్న ఇప్పుడు ఈ నేటి మాట రూపకంగా కాకుండా మీ వ్యక్తిగత విషయాలలో నిజంగా పెద్దపల్లి రాజన్న ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నాడు చిన్నప్పటి నుండి?
కష్టాలు అవుతామి. ఎందుకంటే నా
అంటే ఈ కష్టాల నుంచే ఇవన్నీ కవిత్వాలు వస్తున్నాయా?
అది నా అక్షరాలు చూస్తే నా అక్షరాలని చూసేటోళ్ళకి, దాన్ని అర్థం చేసేటోళ్ళకి నా జీవిత చరిత్ర అర్థమవుతుంది.
అంటే ఏదో బాధలకెళ్ళి నీ వ్యక్తిగత విషయాలలో పొందిన అనుభవాలను బట్టి నేటి మాట బాధ రకంగా బాధ రూపకంలో వస్తుంది అన్నట్టు.
ఉంటుంది 100%. అది ఖచ్చితంగా కనిపిస్తుంది నా నేటి మాటల్లో. సమాజాన్ని అంటే నా ఒక్కని చరిత్ర ఏమి ఉండదు, అంటే సమాజంలో పేద మధ్యతరగతి వాళ్ళు పడుతున్న కష్టాల గురించి చెప్తా, ప్రభుత్వాలు చేస్తున్న మోసాల గురించి చెప్తా.
ఎప్పుడు వచ్చింది ఈ ఆలోచన?
ఏది నేటి మాట రాయాలని?
అంటే ఈ నేటి మాట కాకుండా క్యూన్యూస్ల తర్వాత నేటి మాట రాయడం మొదలుపెట్టారు కదా, అంతకుముందు ఎప్పటి ఉంది రాయడం మొదలు?
ఓకే, నేను చిన్నప్పటి నాకు 4 చతురు చరణాలతో కూడుకుంది అని రాయగల. ఆమె పేరు వాణి, అందంలో అలివేని, మాటలు కినావాని, నడకకు కినరసాని అని ఇట్లాంటి రాసేటోడిని. కానీ రాసి నాకు బుక్ రాసుకుంటాను నేను.
అప్పుడప్పుడు మీ నోటికి ఏది వస్తే అది రాసుకుంటారు, బుక్లో రాసు.
అది అట్లా ఉంటే ఆ టైంలో అంటే 1992 ఆ పీరియడ్లో కొంచెం అప్పుడు నా 10th అన్నట్టు రాస్తే వీడు ఎప్పుడు వాడు ఎదురా అని చెప్పి కొంతమంది కవి అనేటోళ్ళు, అప్పుడు ఆడ పిచ్చి కవి అది అది అనేటోళ్ళు. ఇక సరే, అది నాకు వాస్తవానికి నేను దాని ఈ అక్షరాలతోనే నాకు ఇప్పుడు ఇంత ఆదరణ వస్తానని నేను నా లైఫ్లో కూడా ఎక్స్పెక్ట్ చేయలే. మల్లన్న లాంటి గొప్ప వ్యక్తులు, ఎందుకంటే అతను ఎక్కడున్నాడు కానీ ప్లాట్ఫామ్ ఇచ్చిండు నాకు, చాలా మంది తెలంగాణ సమాజానికి పరిచయం చేసింది.
ఒక ప్లాట్ఫామ్ కల్పించారు. అవును.
నాకంటూ కొంత ప్రియారిటీ ఫ్రెండ్స్ కానీ నా అభిమానులు కానీ నాకు కనీసం రోజుకు ఒక 4-5
హ్మ్. అంటే ఎప్పుడైనా అనుకున్నారా మీ క్లాస్‌మేట్స్ గాని, పెద్దపల్లి రాజన్న అంటే మన పెరక రాజే మన క్లాస్‌మేటే ఫ్రెండ్ అని ఎప్పుడైనా థ్రిల్లింగ్ విక్టరీ మీకు ఎప్పుడైనా కలుసుకున్నప్పుడు గాని మీకు ఎప్పుడన్నా?
అంటే అవునవును వచ్చింది ఇది ఒకసారి.
ఆ!
ఏమైందంటే గతంలో 1 year అవుతుంది అనుకుంటా, మా ఫ్రెండ్స్ 30 ఏళ్ళ తర్వాత గెట్ టుగెదరు
హ్మ్. అంటే పెద్దపల్లి రాజన్న అని ఉంటది అంతే. అక్కడ పెద్దపల్లి రాజన్న అంటే అసలు ఈయన ఉన్నాడా?
ఇంటి
లేకపోతే ఊహాజనకమైన పేరేనా? లేకపోతే ఏందన్నది కొందరికి అర్థం కాని విషయం.
అవును, కొంతమంది ఏమో ఇంటి పేరు కావచ్చు, ఇది ఇంటి పేరు అనుకుంటూ ఉన్నారు.
ఆ! పెద్దపల్లి అంటే ఇంటి పేరు కావచ్చా?
ఈ పెద్దపల్లి ఊరా మరి ఎక్కడ ఉంది?
ఆ!
ఇప్పుడు కొంతమంది పెద్దపల్లి ఉమ్మడి కరీంనగర్ జిల్లా అంటే తెలుసు, అంటే పెద్దపల్లి అంటే కొంతమంది తెలియకపోవచ్చు, ఇప్పుడు తెలియవచ్చు ఎందుకంటే జిల్లా అయింది కాబట్టి.
అవును. హ్మ్.
ఇట్లా ఇది ఇంటి పేరా ఎవరు ఇది అన్నట్టు ఉండే, ఎందుకంటే ఫోటో కానీ అది ఏది ఉండకపోవు. అయితే వాస్తవానికి నన్ను శనార్థిలో ఆ పెద్దపల్లి రాజన్న పొక్క పంటే ఒక ఫోటో పెడదాము ఇవ్వమని అడిగారు, కానీ నేను ఇవ్వలే.
అవును. హ్మ్.
ఎందుకు ఫోటో ఎందుకన్నా చిన్నదే కదా దానికి పేరు పెట్టండి అని చెప్తే ఇది అట్నే ఆ వర్షన్ వస్తుంది. ఆ రోజు నుండి ఇప్పటి వరకు కూడా మన శనార్థిలో మన పేజీ అంటూ ఖచ్చితంగా దానికి ఆ స్థానాన్ని అంటే ఆ పేజీకి ఉన్న విలువని నేను కాపాడుకుంటూ వస్తున్నా.
హ్మ్. ఎప్పుడన్నా మీ ఫ్రెండ్స్ కలిసిర్రా కదా! ఇప్పుడు నేను చెప్తున్నా కదా!
గెట్ టుగెదర్లో
ఎప్పుడైనా గెట్ టుగెదర్‌లో గాని, ఎక్కడైనా కలిసినా కాడ నిజంగా ఆ రాజన్న, ఈ పెరక రాజన్న ఎప్పుడన్నా థ్రిల్లింగ్ విక్టరీ అనిపించిందా ఎప్పుడన్నా?
అవునవును. అయితే నిజమే తమ్మి, ఇట్లాంటి ఒకటి రెండు జరిగినాయి.
ఆ!
మా మిత్రుడు శ్రీనివాస్ అని అతను భూపాలపల్లిలో ఉంటాడు.
హ్మ్.
అయితే వాడు రెగ్యులర్గా చూస్తాడట, మన క్యూ న్యూస్ చూస్తాడట, చూస్తారు రెగ్యులర్గా చూస్తాడట.
హ్మ్. q news చూసేవాళ్ళు. చాలా కొన్ని లక్షల మంది చూస్తా ఉంటారు. అవును. ఆ! ఆ!
అయితే మేము గెట్ టుగెదర్ పెట్టినప్పుడు అక్కడ పరిచయ వేదిక పెట్టిరు.
ఆ!
అంటే 30 ఏళ్ళ తర్వాత, చాలా 30 ఏళ్ళ తర్వాత మేము కలుసుకున్నాం.
30 ఇయర్స్. ఆ!
30 years తర్వాత కలుసుకునేసరికి ఎవరిని ఎవరిని గుర్తుపట్టుకోకుండా అయింది. అంటే కొద్ది మంది మట్టుకే. ఇప్పుడు మేము అప్పటి నుండి ఇప్పటి వరకు టచ్లో ఉండేటోళ్ళు,
అంటే కొందరు టచ్‌లో ఉంటోళ్ళు ఉంటారు. కొందరు జాబ్ పర్పస్‌లా అటు ఇటు దూరం తిరిగేవాళ్ళు.
దూరమైన వాళ్ళు అట్లా పోయిన వాళ్ళు మేము వాళ్ళ టచ్లో పట్టలేదు.
ఆ! కొందరు ఫేసులు కూడా గుర్తుపట్టని రకంగా ఉంటారు. ఆ!
కొంతమంది మహిళలే అయితే మా గర్సి మేమైతే పరిచయం మండలం చూసి ఆ టైంలో అడిగినాను.
హ్మ్. హ్మ్.
అయితే నేను పరిచయం చేసుకునేటప్పుడు నాది ఇది, నేను మా పెద్దపల్లిలో ఉంటా, నేను ఇట్లా క్యూన్యూస్లో వేస్తా, పెద్దపల్లి రాజా అంటే నేను అంటే వాడు స్టాక్ అయ్యండి, అరే నువ్వేనా అరవై అంటే నేను ఎప్పుడు కనవలే కదా, నువ్వేనా అంటే అవును రాబాయ్ నేనే రాస్తా అవి అంటే అవునా అంటే.
ఆ! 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 హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఎందుకు కనబడడానికి రీజన్ ఏంటంటే అప్పుడున్న సిచ్యువేషన్లో టీఆర్ఎస్ ప్రభుత్వం కొంచెం, ఎందుకంటే ప్రశ్నించే వాళ్ళని కేసులు అక్రమ అరెస్టులు అవన్నీ ఉంటే, ఎందుకంటే మనం ఉన్న సిచ్యువేషన్లో అంటే మన ఫ్యామిలీ ఉన్న సిచ్యువేషన్లో మనం వీటిని ఎదుర్కోలేము.
ఆ! ప్రశ్నించే వాళ్ళ పైన కేసులు పెట్టడం. హ్మ్.
అంటే భయం ఏం లేదు నాకు రాయడానికి, ఇప్పుడు రాస్తున్నా కానీ ఆ కేసులు అది అంటే మనం తిరగాల్సి వస్తుంది మనకు, ఎందుకంటే పని చేసుకుంటేనే మనం బతకగలుగుతాం కాబట్టి ఎందుకులే అని చెప్పి మనకు పేరు అది ఎవరు రాస్తారు అనేది వాళ్ళకి తెలుసు.
బతక అవును. హ్మ్.
నేను నా విషయం ఏంటంటే నేనే రాస్తున్నా అని చెప్పి నేను అది అవుపడాలని నాకేముండదు.
హ్మ్.
నా వాయిస్ అంటే నా అక్షరాలు ప్రజలలోకి వెళ్ళాలి, ప్రజలలో మార్పు రావాలి. ఎందుకంటే నిజానిజాలను ప్రజలు గ్రహించాలన్నట్టు ఆ ఉద్దేశం నాకు.
హ్మ్. చైతన్యం కావాలి ప్రజలు. హ్మ్.
ఎందుకంటే నా ఆలోచన అయితే వెళ్తుంది సమాజంలోకి, బస్ నేను కూడా వెళ్ళినట్టే కదా అన్నట్టు నేను నా పేరు రావాలి, నేను నా గురించి నేను కనబడాలని నాకు ఎప్పుడూ అలాంటి ఆలోచన రాలేదు.
అవును. హ్మ్.
అట్లాంటి సందర్భంలో ఇక మిత్రులు కూడా షాక్ అయ్యారు, నువ్వేనా అది అని చెప్పి. ఇప్పటికీ అంటే
అంటే అప్పుడు కాంటాక్ట్ లేకుండా పోయిన వాళ్ళు ఇప్పుడు మీ కాంటాక్ట్‌లోకి వచ్చిర్రు కావచ్చు.
ఇప్పుడు ఆ కాంటాక్ట్ ఉన్నారు ఇప్పుడు చాలా మంది.
ఆ రోజు ఒక 4-5 ఫోన్లు అన్న ఈరోజు బాగా రాశారు, అద్భుతంగా రాశారు అన్న, బాగుందన్న అని అనేటోళ్ళు ఉంటారు. అన్న మా సమస్యల మీద కూడా రాయన్న.
నేటి మాట రాకపోయినా ఒకవేళ నేను నిజంగా నేటి మాట రాలేదన్న
ఆ రోజు ఏదన్నా అంటే వార్తలు ఎక్కువైన రోజు ఏదన్నా స్పేస్ లేనప్పుడు తప్పిదారి అంటే ఎక్కువైనప్పుడు అట్లా 1-2 సార్లు కూడా జరిగింది.
ఇంపార్టెంట్ విషయాలు ఎక్కువైనప్పుడు
రాకుంటే ఎందుకు రాలేదు అని కూడా అడిగారు. ఇంకా మా సమస్యల మీద రాయన్న, ఇది పరిస్థితి బాగలేదు, వీళ్ళ గురించి రాయని సలహాలు కూడా చెప్పేటోళ్ళు ఉన్నారు. అంటే ఒక నేటి మాటకి నాకు ఎలక్షన్స్ ముందు అనుకుంటా బహుశా నాకు ఆఫీస్ నుండి అంటే కేటీఆర్ ఆఫీస్ నుండి కూడా నాకు అంటే వాళ్ళ పేరు చెప్పారు, మరి కేటీఆర్ ఆఫీస్ నుండా అది ఎక్కడ నుండో తెలియదు కానీ మీరు ఎందుకు నాకు ఎందుకు రాస్తున్నాను అది అని చెప్పి మా చాలామంది నన్ను కొంచెం అంటే ఫోన్లో బెదిరించే ప్రయత్నాలు కూడా చేశారు.
వార్నింగ్ వచ్చిందా?
నువ్వు రాయకు అట్లా అంటే ఇంకోసారి ఎట్లా దొరికిందో తమ్మి అది, ఎందుకంటే ఎవరు ఇవ్వచ్చు, నేను అందరితో కలివిడిగా ఉంటా, అందరితో ఉంటా కాబట్టి వాళ్ళు చేసినంత మాత్రాన మనం కూడా అంత ఏం భయపడలేదు.
అంటే మీ నంబర్ ఎట్లా దొరకబట్టారు? ఈ లోకల్ నాయకులు ఎవరన్నా?
ఎందుకంటే ఇప్పుడు మనం అట్లా అంటే అయితే దిగపోతుంది కదా అందులో. సమాజాన్ని మేలుకొల్పేలో మన పాత్ర ఉండాలి. అది ఏదో ఒకటి మనకు ఒకటి అవకాశం అది వచ్చింది, అది వదులుకోవద్దు ఏమైనా అన్నట్టు ఉండే.
అవును.
నేను అది పెద్ద సీరియస్గా ఏం తీసుకోలే.
అంటే ఈ విషయం మళ్ళీ నాకు తెలుసా?
చెప్పిన నేను ఒకసారి సందర్భం వచ్చినప్పుడు ఇట్లా బెదిరింపు కాల్స్ వస్తున్నాయని అంటే జాగ్రత్త రాజన్న, అన్ని నెంబర్ లెఫ్ట్ చేయకు అని చెప్పి చెప్పేది.
అందుకే ఎక్కువ మీరు ఎక్స్పోజ్ కావడానికి ఇష్టపడరా ఇట్లా?
అదేం లేదు నా అట్లా ఇప్పుడు తరచూ, ఎందుకంటే క్యూన్యూస్లో కూడా ఒక ఇంటర్వ్యూ 1-2 సార్లు ఇంటర్వ్యూ కూడా అయింది.
చాలా తక్కువ సార్లు.
తక్కువ
అంటే పెద్దపల్లి రాజన్న నేటి మాట ప్రతిరోజు కనబడుతుంది, కానీ రాజన్న మాత్రం చాలా వీలైనంత వరకు కెమెరా ముంగట ఎక్కడ కానీ కెమెరా ముంగట అనేది తక్కువ కనబడుతుంది కదా.
తక్కువ అవును వాస్తవం తమ్మి. మీ టీఎంఐ అంటే ఇంట్లో ఒకసారి మీ
ఇందులోనే నేను కొంచెం ప్రిపేర్ చేసుట్లా ఒక 2-3 సార్లు ఎక్కువ రావడం.
100% అది తప్పకుండా వస్తా. ఈ కాంచెలు ప్రజల మధ్యలో ఉంటాం, ప్రజల తిరుగుతూ ఉంటాం కాబట్టి అందులో ఏం లేదు.
పెద్దపల్లి రాజన్న ఈ కెమెరా ముంగట కాకుండా నిజంగా ఆర్థికంగా ఎట్లా ఉంటాడు? ఇప్పుడు తీన్మార్ Mallanna ఆ విషయం, ఈ qnews విషయం పక్కకెడితే పెద్దపల్లి రాజన్న వ్యక్తిగతంగా కుటుంబం నుంచి కింది స్థాయి నుంచి ఎట్లా వచ్చిండు నిజంగా?
అవును,
ఫస్ట్ నుంచే కావా లేకపోతే నిజంగా ఎలాంటి హార్డ్ వర్క్ చేసిన వర్క్, ఎలాంటి వర్క్ చేసిన?
ఓకే తమ్మి. నేను నాది 10th వరకు అంటే నాది వాస్తవానికి 7th 6th దాకా మా అప్పన్నపేట మా విలేజ్లో 7th నాన్న సింగరేణి ఎంప్లాయ్, దాదాపు 70 రాలేదు.
మరి మీకు జాబ్ రాలేదా?
అంటే అప్పుడు గోల్డెన్ సెకండ్ అనేది పెట్టి 2000 ఇయర్లో నాన్న రిటైర్మెంట్ అయ్యిండు. అప్పుడు చాలా అర్థం తగ్గింది. ఎందుకంటే నాన్న అనేది మా ఉమ్మడి ఫ్యామిలీకి మా నాన్న ఒక పెద్ద దిక్కు. ఆ టైంలో ఆయన సంపాదన కానీ అదేం లేదు. అప్పుడు మళ్ళీ శాలరీస్ కూడా 3000 4000 వచ్చేది, అట్లా అయిపోయింది.
ఏ అక్కడికక్కడికే దాంతోనే సరిపోయింది.
అట్లా నాన్న మనకేం ఆర్థికంగా మనకేం సంపాదించి ఇవ్వలేదు. మనకు కూడా వ్యవసాయ భూములు అని ఏం లేదు. మనకు ఒక అంటే నేను 7th 8th 9th 10th మా అక్కడ మంచిర్యాలలో చదువుకున్నా. మా క్లాస్మేట్ ఇప్పటికీ అక్కడ నుండి మనకు సంబంధాలు ఉన్నాయి. 10th అయిపోయినాక నాది 2098లో నా 1995లో నా మ్యారేజ్ అయింది. నా 93 94 నా 10th marriage అయినాక నేను మళ్ళీ యథావిధిగా మా సొంత అప్పన్నపేట పెద్దపల్లి దగ్గర ఉంటుంది. ఇక్కడికి వచ్చి నేను దాదాపు ఒక 17-18 సంవత్సరాలు అమలు పని చేసిన.
అప్పుడు నాన్నకి అమాలి పని చేసిన నేను.
అమ్మాలు పని చేసిర్రా? ఆ!
అమాలి పని చేసేటప్పుడు కూడా రాస్తూ నేను నాకు అలవాటు అది.
హ్మ్.
ఎందుకంటే రాయడం ఏదో ఒకటి ఒకటి
మీలో ఉన్న కవి అప్పటి సుందే నిద్రలేస్తున్నాను.
ఉంది నాకు. అంటే ఏదో ఒకటి చేద్దాం, మనకు ఆ ఫ్లో వస్తుంది అన్నట్టు. ఆ రాయడం అనేది మనకి ఇష్టం.
అవును. అవును.
అట్లా అట్లా అమలు పని చేసుకుంటా కుటుంబాన్ని చేయలేదు. నాకు ఒక 2 ఎకరాల వ్యవసాయ ల్యాండ్ ఉంది, కానీ అది కొంచెం అందరూ టైప్, అంటే వాటర్ స్టోరేజ్ ఏరియా ఉంటుంది, చెరువుకు ఇట్లా ఆనుకొని ఉంటుంది, మునిగిపోతుంది.
హ్మ్. హ్మ్. చెరువు దగ్గర అంటే ఫుల్ ఫ్లో వస్తే కదా మునిగిపోతది. ఆ!
నాకు వర్షాకాలం కన్నా వానాకాలం పంట బెటర్. అంటే ఒక పంట ఎండాకాలం వ్యవసాయం ఉంటుంది కదా, 2 పంటలలో ఒక పంటే చేతికి వస్తుంది.
ఆ! ఆ! అంటే వర్షాకాలం చాలా చాలా ఇబ్బందులు.
కష్టం తక్కువ అన్నట్టు, అంత అనుకున్నంత పంట రాదు, మునిగిపోతుంది.
ఆ!
కాబట్టి మనకున్న అదే
ఆ 2 ఎకరాల పొలం చేసుకుంటూ ఇటు క్యూన్యూస్‌లో పని చేసుకుంటూ కుటుంబాన్ని ఎలా చేస్తుర్రా?
ఇటు క్యూన్యూస్ పని చేసుకుని ఉంటా అంతే. నాకు కొంచెం ఇలా చేస్తున్నా తమ్మి, నాకు కొంచెం అంటే నేను చేసిన పనిని బట్టి నాకు బ్యాక్ బోన్ సమస్య, వెన్నుపూస సమస్య మోసినాయి కాబట్టి అట్లా నాకు అది కొంచెం వచ్చింది.
హ్మ్. హ్మ్. హెవీ వెయిట్స్ మోయడం వల్ల. ఆ! ఆ!
ఇక దాంతో ఈ విషయం అంతా మళ్ళీ నాకు తెలుసు కాబట్టి అప్పటి నుండి నాకు క్యూన్యూస్లో ఎంప్లాయీగా చేసుకొని నాకు ఎంతో కొంత నెలకు శాలరీ లాంటిది వాళ్ళు ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు కొంచెం మా కుటుంబానికి అండగా అంటే తీన్మార్ మల్లన్న ఇప్పటివరకు నేను ఉంటా, నీకేం కాదు అన్నట్టు ఆ నమ్మకం అయితే ఉంది మనకి.
హ్మ్. హ్మ్. ఈ మధ్యనే మీ కూతురు గ్రూప్స్‌కు ప్రిపేర్ అవుతున్నది కదా! గ్రూప్ 1కు ప్రిపేర్ అవుతున్నది కదా!
అవును.
నిజంగా ఆమెను చిన్నప్పటి నుండి ఏ విధంగా చదివిపించారు? నిజంగా ఆమెను ఏం చేద్దామని మీ లక్ష్యంగా ఆమె లక్ష్యంగా పెట్టుకున్నారు?
అయితే తమ్మి నేను ఎందుకంటే నేను చదువుకోలేను నా 10th వరకు. అంటే మనం ఉన్న పరిస్థితులు, మన కుటుంబ సమస్యలు అవన్నీ దృష్టిలో పెట్టుకొని నా 10th వరకే నా స్టడీ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
నేను అనుకునేది అంటే పిల్లల విషయంలో పిల్లలను చదివించాలి, చదివించాలి.
అంటే నేను చదవకపోయినా ఏదైనా అయిపోయింది. నా పిల్లలనన్నా చదివిపియాలని.
మన ఇప్పుడు నాకు ఆ టాలెంట్ అంటే తెలివి, ఆ టాలెంట్ అనేది నాకు ఉంది. ఇప్పుడు నన్ను అంటారు మా మిత్రులు, అరే నువ్వు కొంచెం చదువుకుంటే నువ్వు ఎక్కడికో వెళ్ళిపోయేటోనివిరా, నువ్వు అసలు మధ్యలో అంటే అప్పుడున్న పరిస్థితుల్లో అట్లా ఉండే.
హ్మ్. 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 హ్మ్.
కానీ లేదు పిల్లల్ని చదివించాలి అన్న ఇంట్రెస్ట్ బాగుండేది నాకు, బలంగా ఉండేది.
హ్మ్.
అందుకని మా పాపను 3 years నుండే నేనే ఆమెకు అక్షరాభ్యాసం పెట్టించుంటి.
హ్మ్.
3 years నుండి ఆమెను స్కూల్కి అలవాటు చేసిన.
హ్మ్.
ఆమె 6th 7th అట్లా, అంటే 5th దాకా ఇంగ్లీష్, అప్పుడు తెలుగు మీడియం ఉండే.
హ్మ్.
తర్వాత 6th నుండి ఇంగ్లీష్ మీడియం వేసి ఇట్లా పర్లేదు మా పాప బాగా చదువుతుంది. నాకు ఒక పాప ఒక బాబు, వాళ్ళిద్దరు.
హ్మ్.
ఎందుకంటే మన కళల్ని వాళ్ళ రూపంలో తీసుకోవాలన్న ఆశ మన దగ్గర ఉంది.
అంటే మనం ఏం కావాలనుకున్నామో వాళ్ళ ద్వారా.
వాళ్ళ ద్వారా ఇప్పుడు వాళ్ళైనా నేనైనా ఒకటే కదా అని చెప్పి వాస్తవానికి మా పాపకి యూపీఎస్సీ కోచింగ్ తీసుకుంటుంది.
అవును. హ్మ్.
అది తెలుసు కదా యూపీఎస్సీ, దాన్ని తీసుకుంటే మొన్న మా లక్లో అది గ్రూప్ 1 కూడా రాసింది అన్నట్టు.
హ్మ్.
రాస్తే అందులో క్వాలిఫై అయింది, ప్రిలిమ్స్ క్వాలిఫై అయింది.
హ్మ్. ఫిలిమ్స్ పోవాలి. హ్మ్.
ఇప్పుడు మెయిన్స్కి ప్రిపేర్ అవుతుంది.
హ్మ్.
చూద్దాం ఏదైతే ఆమె గోల్ అయితే యూపీఎస్సీ, ఐఏఎస్ అవుదామని కల ఆమెది.
హ్మ్. హ్మ్.
ఈ ఆమెకు వెన్నుదాన్ని అంటే అన్న మల్లన్న సపోర్ట్ కూడా ఉంది మాకు.
హ్మ్.
మల్లన్న సపోర్ట్ కానీ శరత్ సార్ సపోర్ట్ కానీ
ఇగ విద్య, వైద్యం పైన ఎక్కువ ప్రాధాన్యత ఉంటది మల్లన్నకి ఎక్కువ.
ఉంది. ఇటు అట్లా అన్న తెలుసు మొన్న అన్న కూడా అంటే ఆమె ప్రిలిమ్స్ పాస్ అయినప్పుడు మాట్లాడిండు, ఫోన్ చేసి అన్న ఆమెతో మాట్లాడిండు మా పాపతోని, బెస్ట్ ఆఫ్ లక్, నువ్వు కష్టపడు అంటే ఆమె టాలెంట్ అనేది మళ్ళీ మా ఇంటికి వచ్చినప్పుడు చూసిన ఒకసారి ఈ మధ్యలో మా ఇంటికి వచ్చిండే ఒక 6 months back.
మాట్లాడిండు అన్న మరి? హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఆ టైంలో మా కుటుంబాన్ని అంటే నేను మీ భరోసా అంటే నేను ఉంటా మీకు మీ ఫ్యామిలీకి, నువ్వేం కాదు రాజన్న నువ్వు అని చెప్పి ధైర్యం ఇచ్చేటోడు.
హ్మ్. మళ్ళా ఎక్కువ విద్యా వైద్యం పైన ఎక్కువ ఖర్చు పెడతాడు.
ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి అన్నకి
ఇంట్రెస్ట్ ఉంటది. చాలా చదువుకునే విద్యార్థులకు కూడా తోడు ఉంటాడు.
లేదు మల్లన్న గ్రేట్. ఎందుకంటే ఆయన ఏ స్థాయి నుండి ఏ స్థాయికి వచ్చిండు, చాలా మందికి హెల్పింగ్ నేచర్ ఉంది అతని దగ్గర.
హ్మ్. హ్మ్.
ఏదో కాంగ్రెస్ పార్టీలకు వెళ్తే ఇట్లా అవుతుంది, ఈయన ఇది అని చెప్పి అంటే కొంత వల్గర్గా మాట్లాడతారు, కానీ అసలు వాస్తవానికి ఆయన గురించి తెలుసుకున్న వాళ్ళు ఎవరు ఆయన గురించి అట్లా మాట్లాడరు చూసిన వాళ్ళకి.
హ్మ్. దగ్గర నుంచి చూసిన వాళ్ళు ఎవరైనా. హ్మ్.
ఎందుకంటే మనకు నేను దాదాపు 2017-16 ఎండింగ్ నుండి నాకు పరిచయం మల్లన్న.
హ్మ్. ఓకే అన్న. ఈ విషయాలు ఇట్లా పక్కకెడితే, ఇప్పుడు గత ప్రభుత్వానికి మీరు గత ప్రభుత్వంలో నేటి మాటతోని నిజంగా ప్రజలను చైతన్యవంతం చేసిర్రు. ఎప్పటి విషయాలు ఈ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను ఎప్పటికప్పుడు నేటి మాట రూపకంలో ప్రజలకు తెలియజేసిర్రు.
అవును
సరే, ఆ విషయం అట్లా పెడితే ఇప్పుడు ప్రభుత్వం ప్రజలు కూడా మార్పు కోరుకున్నారు. చైతన్యమై సరే మీ నేటి మాట ద్వారానో, qnews ద్వారానో, ఇంకా అదర్ ఛానళ్ళ ద్వారానో కానీ కొన్ని ప్రశ్నించే గొంతుల ద్వారా ప్రజలు చైతన్యమై మార్పు కోరుకున్నారు.
అవును అవును
అసలు వాస్తవానికి తెలంగాణ అప్పుల పాలవుతుంది అని నిజంగా కేసీఆర్ గందరగోళానికి గురి చేస్తున్నారని మార్పు కోరుకుని తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిర్రు.
అవును.
కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిన తర్వాత ఏ మార్పు వచ్చింది? నిజంగా ఆ ప్రభుత్వానికి ఉన్న ఈ ప్రభుత్వానికి ఉన్న మార్పు ఏంటిది? మీరు నిజంగా మీరు కోరుకున్న మార్పు వచ్చిందా?
మార్పు అంటే అంటే రాజకీయంగా అయితే మార్పు జరిగింది తెలంగాణలో, మార్పు జరిగింది.
ఉమ్. రాజకీయంగా ఓకే, ఇప్పుడు పార్టీ అయితే అధికారంలోకి మారింది, అధికారం ఒక పార్టీ నుండి ఇంకో పార్టీకి మారింది.
చూద్దాం ఇప్పుడు, ఎందుకంటే మరి అంటే
కానీ ఇప్పుడు మీరు కోరుకున్న, ఇప్పుడు మీరు నేటి మాట రూపకంలో ఏదైతే కోరుకున్నారో, మీకు ప్రజలకు కావాల్సింది ఇదని కోరుకున్నారో ఆ మార్పు అనేది కాంగ్రెస్లో మీకు కనబడుతుందా?
అవును. అయితే మనము ఏ ప్రభుత్వం అయినాకైనా స్వామి, ఇప్పుడు కేసీఆర్ వచ్చినాక 5 ఏళ్ళు మనం టైం ఇచ్చినాం.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ 5 ఏళ్ళు కేసీఆర్ ఎన్ని చేసినా కూడా మనం ఏమన్నా నోరెత్తి కూడా మాట్లాడలేదు.
తెలంగాణ ఉద్యమం కాబట్టి తెలంగాణ ఉద్యమ పార్టీ
ఉద్యమం అది ఉద్యమ పార్టీ తెలంగాణ కోసమే ఏర్పడ్డది కాబట్టి మనం చేసింది కాబట్టి 5 ఏళ్ళ టైంలో ఎవరు అనలే.
సెంటిమెంట్ పరంగా ఎవరు ఏమనలేకపోయారు. అవును.
తర్వాత నెక్స్ట్ సెకండ్ టర్మ్కి వ్యతిరేకత ఇప్పుడు తాను చెడ్డ కోతి వనమంతా పాటు చేసినట్టు కేసీఆర్ చేసుకున్న కర్మే కేసీఆర్కి వచ్చింది.
ఉమ్.
ఇప్పుడు కేసీఆర్ను మంచి చేస్తే ఎవరైనా ఉంటారు కదా, మంచి చేస్తే ఎప్పటికీ అధికారం మీదే ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది చేయనప్పుడు ప్రజలే దానికి ఎవరు ఎక్కడ ఎవరు ఉంచాలనేది దానికి రిఫరెండం ప్రజలే విధిస్తారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా అంతే.
ఉమ్.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద అంటే వాస్తవానికి టీఆర్ఎస్ పార్టీ కన్నా కాంగ్రెస్ పార్టీ బెటర్ అనే ఈసారి అధికారం అంటే గ్యారంటీలతో పాటు
సరే, బెటర్ అంటే ఇప్పుడు కాంగ్రెస్, ఇప్పుడు బీఆర్ఎస్ కన్నా కాంగ్రెస్ బెటరే. కానీ నేను ఏమంటున్నా అంటే మీరు కోరుకున్న పాలన ఇది సాధ్యమవుతుందా?
చూద్దాం. అంటే నాకు ఉంది, ఇంకా ముందు ముందు చేస్తారేమో అని ఒక ఆలోచన అయితే ఉంది.
ఉమ్.
మనం వాళ్ళకు కూడా 1 year time ఇద్దాం అన్నట్టు చూస్తున్నాం అంతే.
ఉమ్.
చేయకుంటే వీళ్ళని కూడా మనం క్వశ్చన్ చేసుడే కదా తమ్మి.
ఉమ్.
మనం ఇప్పుడు ప్రజల పక్షమున సమాజం పక్షాన ఉండేటోళ్ళం.
ఆ.
మనం అంతేగాని మనకు ఈ కాంగ్రెస్ పార్టీది, ఈ బీజేపీ పార్టీది అని మన పార్టీలకు కొమ్ముగాసే వ్యక్తులం అయితే కాదు.
అవును. అంటే ఒక కవిగా మీరు ఏమనుకుంటున్నారంటే సమాజానికి గీ రాజకీయ నాయకుడు అయితే బెటర్, గీ పార్టీ అయితే బెటర్ అని.
అవును,
అంటే పరిపాలన, పార్టీ ఇప్పుడు పార్టీలు మారినా కానీ పరిపాలన అనేది మీరు అనుకున్నారు కదా, అది అనుకున్న వచ్చే అవకాశం ఉంటుందా?
అంతే అంతే. అవును, ఉండాలి. ఉండకుంటే దీని ఆల్టర్నేట్గా ఏం చేస్తారు? ఇప్పుడు ఉండకుంటే టీఆర్ఎస్ పార్టీనే కాకపోతే కాంగ్రెస్ పార్టీ పడుతుంది.
ఉమ్,
ఇంకొకటి, అధికార మార్పిడి అనేది 5 ఏళ్ళకి ఒకసారి ప్రజలు చేయాలి, అది ఏ ప్రభుత్వమైనా.
ఉమ్, ఉమ్.
అట్లా చేసినప్పుడే ప్రజా నాయకుల దగ్గర భయం ఉంటుంది.
అధికారం మారినప్పుడే భయం ఉంటుంది, నాయకుల దగ్గర భయం.
అంతే. ఇప్పుడు ఈ మంచి చేసిండు అది ఇంకో అతనికి ఇప్పుడు మీరే ఉంటే ఎట్లా, కొత్త నాయకత్వానికి కూడా అవకాశాలు ఇవ్వాలి కదా.
ఉమ్, అవును
చదువుకున్న విద్య నిరుద్యోగులు ఉన్నారు, మంచి యువత ఉంది మన దగ్గర, మంచి పటిష్టత ఉంటుంది ఆ రాజకీయాలకి.
అవును.
అట్లాంటప్పుడు కొత్త వారికి అవకాశాలు ఇవ్వాలి.
ఉమ్,
కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన 6 గ్యారంటీలు అమలు చేయలేదనుకో, ఆల్రెడీ ప్రజలే కాంగ్రెస్ పార్టీని ఎక్కడ ఓడించాలో ఓడిస్తారు.
ఉమ్.
ఒకవేళ అదే మొండిగా వేస్తామంటే మన నేటి మాట ప్రకారం ఖచ్చితంగా నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తా.
ఒక విషయం అన్న, అయితే కాంగ్రెస్ పార్టీకి ఒకటి ఇక ఇది వరకు నుంచే అనుకుంటారు, కాంగ్రెస్ పార్టీ అంటే రెడ్డి సామాజిక వర్గానికి పెద్దపీట వేస్తారు, బీసీలకు నిజంగా తక్కువ చేసి చూస్తారని చెప్పారు. దీనిపైన మీరేమంటారు?
అవును సమ్మె, అది మాట వాస్తవం మీరు అన్నది, అది బలంగా వినిపిస్తుంది.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే మనం అసెంబ్లీ ఎన్నికల్లో చూసినా కూడా మన
ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్కు 2 స్థానాలు బీసీలకు ఇస్తామని చెప్పారు.
ఇస్తామని చెప్పారు, అది లేదు.
ఉమ్.
7 7 5 6 సీట్లు బీసీలకు అన్నారు, మాట కూడా 2 ఏమో ఇచ్చారు, లేదు, ఆ స్థానం లేదు.
ఆ. క్యాబినెట్లో కూడా కనీసం ఉమ్,
వాస్తవానికి ఆ వాయిస్ అయితే ఉంది తెలంగాణ ప్రజల దగ్గర, ఈ రెడ్డి నినాదం అయితే ఉంది, నడుస్తుంది.
ఉమ్, ఉమ్.
కానీ
ఒకవేళ రానున్న రోజులలో బీసీ ఉద్యమం తెరపైకి వచ్చే అవకాశం ఉంటుంది తెలంగాణలో?
వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే ప్రజలు ఎక్కడైతే అణిచివేయబడతారో, పాలకులు ప్రజలను అణిచివేయబడతారో అక్కడ ఉద్యమం పుడుతుంది,
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు బీసీలు రాజకీయ పరంగా అణచివేయబడుతురు.
పడుతున్నారు. ఇప్పుడు మనకు ఈ రిజర్వేషన్లు కానీ వీళ్ళు కులగణన ఏదైతే బీసీలు అత్యధికంగా ఉన్న రాష్ట్రంలో
ఉమ్. అవును, ఇది ఒక విషయం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కులగణన చేసిన తర్వాతనే మొన్న కూడా చెప్పారు సర్పంచ్ స్థానిక ఎన్నికలకు పోతామని చెప్పారు. మరి ఈ మధ్యలో ఈ కసరత్తు ఏమో చేస్తూ ఉన్నారు, ఈ ఆగస్టులోనే ఎన్నికలు వచ్చే అవకాశం ఉందని అంటారు.
అదే అదే కానీ చేయాలి. ఇప్పుడు ఈ స్థానిక ఎలక్షన్ల బీసీలకు పెద్దపీట ఇచ్చుడు కాదు, మెయిన్ అసెంబ్లీలో చట్టసభలు ఎక్కడైతే చట్టాలు చేసే అవకాశం ఉంటుందో అలాంటి చట్టసభల బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలి.
ఉమ్. ఇది ఒక సింపుల్ విషయం అన్న. ఇప్పుడు చట్టసభలలో బీసీలు నిజంగా ఉంటే ఎంత ఎక్కువ మంది ఉంటే ఎంత ఏం జరుగుతుంది అనేది ఒక సింపుల్ విషయం. ఇప్పుడు భట్టి విక్రమార్క గారు ఉన్నారు, ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి.
అవును అవును అవును
ఆయన ఆర్థిక శాఖ మంత్రిగా కీలక బాధ్యత. ఇప్పుడు ఆయనే వడ్డించేటోడు ఆయనే అనుకుందాం.
అవును, అంతే అంతే.
వాళ్ళ 18% ఉన్న ఎస్సీ సామాజిక వర్గానికి 33,000 కోట్లు తీసుకుపోయిండు. మరి ఇప్పుడు బీసీలు ఎక్కడ ఉన్నారు? వాళ్ళ బీసీలు ఇప్పుడు కీలకంగా లేరు కాబట్టి 55% ఉన్న బీసీలు దాదాపు 9,200 కోట్లు.
లేదు, అవును అవును, అది
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చెప్పింది? 5 సంవత్సరాలకు 1,00,000 కోట్లు ఇస్తామని చెప్పింది బీసీ సామాజిక వర్గానికి.
అవును అవును.
ఈ 1,00,000 కోట్లు ఎప్పుడు నిండుతాయన్న? మరి దీని ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పైన మీ అభిప్రాయం ఎట్లుంటుంది? బీసీలకు నిజంగా 9,200 కోట్లు.
బీసీలకు అన్యాయం జరిగింది, బీసీలకు అన్యాయం జరిగింది, విద్యా వ్యవస్థ మీద అన్యాయం జరిగింది, వైద్యం మీద కూడా అన్యాయం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఉచిత మీరు అధికారం అందుకోవడానికి ఉచితాలు ప్రకటించి, అధికారం అందుకున్నాక ఆ ఉచితాలు అమలు చేయడానికి భూములు జాగులు ఎవరి
హ్మ్. వీళ్ళు అంటారు కదా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మేము ఇన్ని పైసలు ఇచ్చినాం, వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలు మేము ఇన్ని పైసలు ఇచ్చినామని అంటారు.
అది ఎవరి తమ్మి, అది కరెక్ట్ కాదు అది. ఎందుకంటే ప్రజలు కూడా ఇంకొకటి ఇంట్లో ప్రజల తప్పుదారి కూడా ఉంది ఒకటి. ఎందుకంటే ఉచితాలకు ఆశపడి ప్రజలు సోమరిపోతులు కాకుండా ఖచ్చితంగా ప్రభుత్వాలను నువ్వు ఓటుకు డబ్బులు తీసుకోకుండా నికార్సైన నాయకుడిని ఎన్నుకొని నువ్వు ప్రభుత్వాలను ప్రశ్నించడం నేర్చుకున్నావు అనుకో, ఆ ప్రభుత్వాల నాయకులు కూడా భయంగానే పాలన అందిస్తారు.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు మనం నువ్వు ఓటుకు వెయ్యి తనక డిమాండ్ చేయడం ఇదొకటి.
హ్మ్.
ఈ మేము 6 గ్యారెంటీలు మన దగ్గర తీస్తారు కదా.
అంటే ఈ డబ్బులని ఎవరి దగ్గర తీస్తారు మళ్ళీ? మన దగ్గరనే కదా.
ఇప్పుడు అట్లా ఇప్పుడు పోయినసారి ఏదో ఎలక్షన్ మూమెంట్లో దళిత బంధాన్ని పెట్టి కేసీఆర్ గారు కొల్ల అది మన విలువైన భూములు మీరు కోకాపేట భూములు ఆ సంపద ఎవరిది?
అవును. కోకాపేట. మన సంపదను మనకు అమ్మి పెడుతుర్రు అంతే వీళ్ళు.
అంతే కదా. ఇప్పుడు
మళ్ళా వీళ్ళు పెద్దోళ్ళు అయిపోతారు కదా, వీళ్ళు బాగా సంపాదిస్తారు కదా.
అది 100 కోట్లకి ఎకరం అమ్మితే అది కొన్నది వాళ్ళే.
హ్మ్. హ్మ్.
మనకేదో అట్లా ఏప్రిల్ ఫుల్గా చేసినట్టు మనకు సినిమా చూపించారు కానీ ఆ కొన్నది వాళ్ళే, వీళ్ళే ఉంటారు, వేరే వ్యక్తి ఉన్నట్టు కొనుడు అమ్ముడు ఇట్లా
ఆ! అంటే తెర వెనుక వీళ్ళే ఉంటారు, తెర ముంగట మాత్రం వేరే వ్యక్తి ఉంటాడు. హ్మ్. అంటే వీళ్ళు ఉండంగానే వీళ్ళు హయాం చేసుకుంటారు అన్నట్టు ఇప్పుడు ఆ భూమిని.
చేసుకుంటారు అంతే భూములు. ఎందుకంటే ధరణి అనేది తీసుకొచ్చి తెలంగాణ భూములను మొత్తం సర్వనాశనం చేసింది కేసీఆర్ కీర్తి.
హ్మ్.
అది ఆయనకి ఎట్లా చెప్తే అర్థమవుతుందో తెలియదు కానీ, ఎందుకంటే భూమి ఇప్పుడు ఒక సగటు మానవుడు జీవించాలంటే జీవనాధారం భూమి.
హ్మ్.
అది ఉంటే ఆయనకి ఎంతో కొంత ఆస్తి ఉందనే భరోసా ఉండేది.
హ్మ్. ఇప్పుడు ఇప్పుడు గడిచిన 10 సంవత్సరాల కాలంలోనే విలువైన భూములను అమ్మేసినాక నెక్స్ట్ తరానికి అమ్మడానికి కాదు, కనీసం చూసుకోవడానికి కూడా ప్రభుత్వ భూమి అంటూ ఏది ఉండదు.
ఏముండదు. ఒకప్పుడు మనకు ఉండే ఇదంతా మా తెలంగాణ అదే ఉండే అని ఇప్పుడు అమ్మేసి అని చెప్పుకుంటారు కదా, అంతే.
ఆ! వెనకట రాజులు ఉండే మా కాలంలో అన్నట్టు, ఇప్పుడు మా తాతల కాలంలో రాజులు ఉండే అన్నట్టు చెప్పుకుంటారు అంతే.
100% అదే. అట్లా ప్రభుత్వ ఆఫీసులు కూడా కుదబెట్టే ఉంటాయి ఇదే హామీలు ఇస్తే.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఎలా ఈ 6 గ్యారెంటీలను
ఏదో వరంగల్ సెంట్రల్ జైలును కూడా మహారాష్ట్ర బ్యాంకులో ఏదో కుదబెట్టినట్టు కేసీఆర్.
పెట్టిండు కేసీఆర్, అది నిజమే కదా.
ఆ! ఆ!
ఇప్పుడు 6 గ్యారెంటీలని కాంగ్రెస్లో ప్రకటించారు, రేపు బీజేపీ వాళ్ళు 12 గ్యారెంటీలు అంటారు, అంతే కదా.
హ్మ్. ఆ! అవు.
ఇప్పుడు వీళ్ళకి అధికారం ముఖ్యం, అధికారం కావాలి కాబట్టి.
హ్మ్. ఇప్పుడు ప్రజలు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఒకటన్నా, సరే ఇప్పుడు వీళ్ళు 6 గ్యారంటీలు చెప్పారు, కేసీఆర్ రేపు అధికారంలోకి రావడానికి ఇంకో 12 గ్యారంటీలు తీసుకొస్తాడు.
అవును అవును,
మరి పైసలన్నీ కేసీఆర్ ఇంట్లోకి వెళ్ళి పెడతాడా లేకపోతే రేవంత్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళి పెడతాడా?
ఎవరింటాకి పెట్టరు, తెలంగాణ ప్రజల సొమ్మే అంతే.
ఆ. ఉమ్.
ఇప్పుడు నీకు ఉచిత బస్సు పెట్టిన తమ్మి ఒకటి తీసుకుందాం మనకి ఇళ్ళ
ఉమ్. ఇప్పుడు ఆ ఉచిత బస్సు మనకి ఫ్రీగానే ఇస్తున్నారని చెప్తారు, దానికి సంబంధించిన ట్యాక్స్లు ఎవరు కడతారు? ఆ.
ఒకటి అదొకటి ఉచిత బస్సు ఇచ్చిన మాట వాస్తవం.
ఉమ్.
అది నాకు తెలిసి అయితే మహిళలకు కాకుండా వృద్ధులకి, స్టూడెంట్కి, అంటే డిగ్రీ వరకు ఇంటర్ వరకు ఉన్న చదువుకున్న పిల్లలకి ఫ్రీ ఇస్తే అయిపోయేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే నా సలహా ప్రభుత్వానికి సూచన అనుకోరి.
సరిపోవు. ఉమ్. ఉమ్.
ఇది
లేకపోతే పల్లె వెలుగు మాత్రమే పెట్టి కొంచెం ఎక్స్ప్రెస్లు పెట్టకుండా ఉంటే బెటర్ అన్న.
అట్లా అది ఉండేది.
ఉమ్.
అయితే దాంతోపాటు వీళ్ళకి ఇప్పుడు ఆదాయం పెరిగింది.
ఉమ్.
ఎందుకంటే ఫంక్షన్ హాల్, షాపింగ్ మాల్స్లో కానీ, ఇటు దేవాదాయాలు కానీ, ఉండే ఆదాయం కానీ అంత పెరిగింది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఎక్కువ ఫ్రీ బస్ అనేసరికి జర్నీ చేస్తారు కాబట్టి
ఎక్కువ మంది లేడీసే తిరుగుతారు. ఈ ఫ్రీ బస్ అన్న కాంచెల్లే అసలు బాయ్స్కు అలా ఇప్పుడు ఎవరికి కానీ మగవాళ్ళకు సీట్లు దొరకని పరిస్థితికి వచ్చింది.
సీట్ అవును పరిస్థితి అంతే ఘోరంగా ఉంది, బాగా అది కొంచెం ఇబ్బందికరంగానే ఉంది.
మరి ఎందుకు మరి వాళ్ళే తిరుగుతారు. ఈ మధ్యలో ఒక వీడియో చూసిన అన్న, ఫ్రీ బస్ అని పెట్టి అలా కూరగాయలు అమ్ముకుంటారు. అటువంటి పరిస్థితికి వచ్చింది.
అదే అదే అది చూడాలి, ప్రభుత్వం కూడా ఒకసారి మరోసారి పునరాలోచన చేస్తే ఉచితంగా కాదనలేం కానీ కనీసం వాళ్ళకు స్పెషల్గా లేకుంటే లేడీస్ అట్లా పెట్టిన అయిపోతుంది.
ఉమ్.
స్పెషల్ లేడీస్ బస్ అంతే.
ఓకే.
ఇప్పుడు 10 బస్సులు ఉంటే 10 బస్సులలో మహిళలు ఎక్కుతారు. అట్లా కాకుండా 3-4 బస్సులు స్పెషల్గా లేడీస్కి పెట్టి ఓన్లీ లేడీస్కే పెడితే మిగతా జెంట్స్ అట్లా ఉంటారు కదా.
అవును.
ఎందుకంటే ఇబ్బంది అవుతుంది. కొన్ని కొన్ని టైంలో బస్సులు కూడా వస్తలేవు.
అవును.
ఇది సమస్య అయితే ఉంది.
లాస్ట్ అన్న, ఇంత సమయం మా TMR news ప్రేక్షకుల కోసం కేటాయించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
తమ్మి.
చివరగా బీసీ సమాజం కోసం అలాగే తెలంగాణ ప్రజలను ఉద్దేశించి ఒక పెద్దపల్లి రాజన్న ఏం సందేశం ఇవ్వదలుచుకున్నాడు?
అవును, బీసీలు చైతన్యవంతులు తమ్మి. బీసీలు వాస్తవానికి పెరియార్ రామస్వామి కానీ, సావిత్రిబాయి పూలే కానీ, ఇట్లా మహనీయులు. ఎందుకంటే ఇప్పటి నుండి కాదు, ఎప్పటి నుండో బీసీ దానిలో మంచి మంచి గొప్ప మహనీయులు ఉన్నారు. కానీ ఎందుకంటే బీసీలు తిరగబడితే ఆ అధికారాలే కూలిపోతాయి. అంటే అది వ్యవస్థ ఉంటుంది. ఆ ఉద్యమాన్ని ఖచ్చితంగా ఇప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కులగణన చేసి రాజ్యాధికారం దిశగా బీసీలకు సరైన న్యాయం చేయలేదనుకో ఖచ్చితంగా బీసీ ఉద్యమం వస్తుంది. బీసీ ప్రజలు కూడా చైతన్యవంతులు కావాలి.
ఈ కాంగ్రెస్ పార్టీ ఇలాగే ఉంటే నిజంగా బీసీ ఉద్యమం వచ్చేటట్టు అనిపిస్తుంది.
ఉద్యమం వస్తుంది, 100% వస్తుంది. బీసీ ఉద్యమం వస్తుంది, రావాలా కూడా. బీసీ ఇప్పుడు బీసీల ఐక్యత కోసమని ఒక్కొక్క పేర్లు ఎందుకు ఒక్కొక్క నాయకులు వందల 10 ఏళ్ళ నుండి 20 ఏళ్ళ నుండి కొట్లాడుతారు నాయకులు.
అవును.
అలా తెచ్చింది హక్కుల కోసం కొట్లాడడం కాదు. నేను ఇంత ఇలా నా నేటి మాట సారాంశం అదే.
అవును.
ఎందుకంటే అధికారంపై మన పోరాటం కాదు, అధికారం కోసం మనం పోరాటం చేయాలి.
అవును.
రాజ్యాధికారం మన చేతిలో ఉన్నప్పుడు మనకు సాధించవచ్చు, మన వర్గాలకి ఎలాంటి న్యాయం, నిజమైన న్యాయం చేయవచ్చు.
మనం ఏదైనా సాధించగలుగుతాము. అవును.
అందుకనే బీసీ ప్రజలు ఈ కులం దాన్ని అంటే కుక్క దాన్ని మించేది కాదు, కానీ కులపోటు దాన్ని అదే
అంటే ఇప్పుడు నాకు రాలేదని కొట్టుకునే బదులు మనమే ఇచ్చే స్థాయిలు ఉంటే బెటర్ కదా.
ఉండ అడుక్కోవడం ఎన్ని రోజులు అడుక్కుంటావు నువ్వు పనిచేస్తా నీ ఉంది కదా అధికారం నీ దగ్గర ఉంటే.
అవును.
ఇప్పుడు మనం చూస్తున్నావు కదా, పట్టుమని 10% లేని అగ్రవర్గాలే 10 ఏళ్ళు వాళ్ళే లేరు.
అవును.
ఇప్పుడు మరి రెడ్డి వర్గం వచ్చింది, రావుసు రెడ్డి, రేవసు రెడ్డి, ఇదేనా కాదు కదా,
కొన్ని సందర్భాలలో రేవంత్ రెడ్డి కూడా అన్నట్టున్నాడు, బీసీలకు పరిపాలన చేత కాదు, మా రెడ్డిలతోనే అవుతుందని.
మా రెడ్డిలతోనే అయిద్దని చెప్పి అది వైరల్ అయింది ఆ మధ్యలో ఎలక్షన్స్కి ముందు.
అవును. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఉన్న బీఆర్ఎస్ పార్టీని గద్దె దించడం కోసం ఆల్టర్నేట్గా చూసుకున్నారు కాంగ్రెస్ పార్టీని.
కాంగ్రెస్ పార్టీ మీద చూసుకున్నారు ప్రజలు. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ మీద నమ్మేసేటోళ్ళు కొంతమంది అయితే టీఆర్ఎస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత కాంగ్రెస్ కలిసి వచ్చింది.
వ్యతిరేకత కలిసి వచ్చింది. ప్రజలు, తెలంగాణ ప్రజలు ఒకటి విషయం ఏంటంటే ఎలక్షన్ల ముంగట కాంగ్రెస్ పార్టీ మాకు ఉచిత బస్సు ప్రయాణం ఇస్తుందనో, లేకపోతే ఇంకేదో ఇస్తుందనో, తులం బంగారం ఇస్తుందనో ఎవ్వరు కూడా ఆలోచించలే.
అవును అవును, అదే అంత అంత ఆలోచించ
కాకపోతే అక్కడ ఆల్టర్నేట్ ఏంటంటే బీఆర్ఎస్కున్న వ్యతిరేకత కాంగ్రెస్కు కలిసి వచ్చింది అంతే.
కాంగ్రెస్ కలిసి వచ్చింది. అవును, అది వాస్తవం తమ్మి.
ఇవి వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రతిపక్షాలకు కంపల్సరీ ప్రతిపక్షాలు కోరుకున్న మేరకు ప్రతిపక్షాలు రూల్ పెడతాయి కాబట్టి ప్రజలు కూడా రూల్ పెడతారు. ఈ యూట్యూబ్ ఛానల్ కూడా ఎక్కువ అయిపోయినాయి, ప్రశ్నించే గొంతులు ఎక్కువ అయిపోయినాయి, అందరు అడుగుతారు కాబట్టి కంపల్సరీ నిలవాల్సి వచ్చిన పరిస్థితికి వచ్చింది.
అవును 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 కానీ
లేకపోతే నిజంగా వీళ్ళు అధికారం వీళ్ళు ఇస్తారని అధికారంలోకి రాలే. ఇది ఇప్పుడు ఏదో తులం బంగారం ఇస్తానో లేకపోతే మహిళలకు ఉచిత బస్సు ఇస్తానో అధికారంలోకి ఏం రాలేదు.
అవును అట్లా అట్లా లేదు కానీ అంతే. అంటే కొంచెం కాంగ్రెస్ పార్టీ అంటే కొంత క్యాడర్ ఉంది వాస్తవానికి. కాంగ్రెస్ పార్టీకి గ్రామాలలో కొంత ఇందిరమ్మ పాలన కానీ రాజీవ్ గాంధీ వాళ్ళు ఆ హయాంలో ఆ ఇందిరమ్మ ఇండ్లు అవి కొంచెం అంటే ఆ దళిత వాడలు కొన్ని ఉన్నాయి కదా, కొంత ఓటు బ్యాంక్ అయితే కాంగ్రెస్ పార్టీకి ఉంది.
ఉన్నది ఉన్నది.
దాంతోపాటు టీఆర్ఎస్ పార్టీ మీద ఉన్న ఈ వ్యతిరేకత కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చింది.
కలిసి వచ్చింది.
ఇంకోటి రైతు రుణమాఫీ ఏకకాలంలో చేస్తారని చూసినాం. అంటే రైతు కూడా ఎందుకంటే ప్రతి హైదరాబాద్లో ఉండేటోళ్ళు
సరే, ఇప్పుడు ఏకకాలంలో కాకుండా కానీ 2 లక్షల రుణమాఫీ కేసీఆర్ చేస్తాను మాట తప్పింది కాబట్టి వీళ్ళు చేస్తున్నారు కాబట్టి రైతులకు సంతోషమే అది.
అది సంతోషమే అదే అదే ఎందుకంటే ఇప్పుడు ఈ రైతుల ఉన్న పిల్లలు హైదరాబాద్లో చుట్టుపక్కల ఎక్కడున్నా కూడా వాళ్ళు వెనకసిరి వాళ్ళ అంటే వాళ్ళు ఎంక్వైరీ చేస్తే వాళ్ళు రైతు ఫ్యామిలీ నుండి వచ్చిన వాళ్ళే ఎవరెవరు వాళ్ళ ఇంట్లో సరే వాళ్ళ కొడుకు వాళ్ళ మనవడ ఎవరెవరు రైతు ఫ్యామిలీ వచ్చింది కాబట్టి ఈ 2 లక్షల రుణమాఫీ అనేది కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చింది.
అవును. అవును.
టీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకత కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చింది. ఎంతో కొంత కాంగ్రెస్ ఓటు బ్యాంకు ఉంది కాబట్టి వచ్చింది. అయితే ఇంకోటి ఈ సీట్లు కూడా బీసీలకు కొంచెం ఎక్కువ ఇచ్చి ఇస్తే ఇంకా కాంగ్రెస్ పార్టీ ఇంకా కొన్ని 5-6 సీట్లు గెలుచుకునేది. అది కూడా ఉండే ఆ సమస్య కూడా ఉంది. కానీ ఇప్పుడు ఏంటంటే సరే ఇదైతే ఇది గట్టిని కానీ ఈ ప్రభుత్వాన్ని అయితే దించాలి, గద్దె దించాలి అంటే ఈ ప్రభుత్వానికి వేయాలి అన్నట్టు ప్రజలు ఆలోచించి అప్పుడు తీసుకున్నారు. ఇదే మొండి వైఖరితోని కాంగ్రెస్ పార్టీ వ్యవహరించి బీసీలకు అన్యాయం చేస్తా అని ఇప్పుడు మన బడ్జెట్లో అన్యాయం జరిగింది.
అవును.
రేపు స్థానిక ఎలక్షన్లో కూడా రిజర్వేషన్ ప్రకారం కాకుండా, ఎందుకంటే 35% 32% ఉన్న రిజర్వేషన్ కేసీఆర్ 24%కు కుదించిండు.
34% ఉన్న రిజర్వేషన్లు 23%.
మీరు అదే పద్ధతికి పెట్టుకొని మళ్ళీ వెళ్తే మళ్ళీ మీ గోయి మీరే చదువుకున్నట్టు అవుతుంది. ఎందుకంటే బీసీలు అంత ఆషామాషి వ్యక్తులేం కాదు, వాళ్ళు తిరగబడితే ఘోరం ఉంటుంది వ్యవస్థ.
ఓకే అన్న, మీ అమూల్యమైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు అన్న.
Thank you Thammi, thank you Thammi.
ఇది మొత్తానికి పెద్దపల్లి రాజన్న మన కోసం తన అమూల్యమైన సమయాన్ని కేటాయించిండు. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ముఖ్యంగా బీసీలు ఎవరైతే ఉంటారో రాజకీయ పరంగా ముందుకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దయచేసి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోండి. ఉంటాను.